హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Akshaya Venkataramana. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ మేము రాజమండ్రి వెళ్తున్నామండి మా చెల్లెళ్ళ ఇంటికి. వెళ్ళే దారిలో రావులపాలెం వెళ్ళే రూట్లో 2 బ్రిడ్జిలు వస్తాయండి సిద్ధాంతం దగ్గర అయ్యని. మా చెల్లెళ్ళ ఇంటికి వచ్చేసామండి. అప్పుడే మా చెల్లెళ్ళది ఇల్లు కొంచెం హోమ్ టూర్ తీద్దాం అనుకుంటున్నాను. పై పైనే డీప్గా కాకుండా ఎదర బాల్కనీలో మొక్కలు, కొన్ని రకాలైన మొక్కలు పెట్టుకున్నారు వాళ్ళు. మొక్కలు మనం రాధా మనోహరం ఇంకా ఏయో అలంకారంగా ముగ్గు బాగా వేసింది కదండి, చాలా బాగుంది ముగ్గు. ఎంట్రన్స్లో కుండీలు అయినాయి. ఒక కుండీ అది 100 రూపాయలు అంటండి. అవి చౌకగానే ఉన్నాయి కదండి. 13 వైన్ ప్లాంట్లు, మొక్కలు, తులసమ్మ, తామరి మొక్కలు, తామర అదే వేసింది, తామర గింజలు వేసింది మొక్కలు వచ్చినాయి. చుట్టుపక్కల ప్రదేశాలు, ఎదర బాల్కనీ అండి అది. ఎంట్రన్స్లోని ఎండ వస్తుందని కర్టెన్ అది వేసుకున్నారు. అది లిఫ్ట్ అది. ఇంకా మెట్ల దగ్గర అది కటకటాలు డ్రిల్స్ కట్టించేశారు ఎవరు రాకుండా ఉండడం కోసం. అంత సెక్యూరిటీగా ప్లాన్ చేసుకున్నారు. ఆయన డిపార్ట్మెంట్లో పనిచేస్తారండి ఆయన, అందుకని చాలా పకడ్బందీగా ఉంటారనమాట. నేనే చెప్పకుండా వీడియో తీస్తున్నాను. హాల్లో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, వెనకాల నుంచి తీసుకుంటూ వెళ్తున్నాను అనమాట. మా చెల్లి, మా ఆయనగారు, మా తమ్ముడు, వాళ్ళ ఆవిడే. దేవుడి గది, ఇది దేవుడి గది అండి. లోపల నుంచి తీయట్లేదు, దగ్గరికి వెళ్ళట్లేదు, దూరం నుంచే తీస్తున్నాను. దేవుడిని అవి చూపించడం మా చెల్లికి ఇష్టం ఉండదు, అందుకని పై పైన అంటే చూపిస్తున్నాను, అలాగా డీప్గా వెళ్ళట్లేదు. హాల్లో టీవీ అదిని. ఇది ఒక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో మంచం మీద ఇంకా దుప్పటి వేయలేదు, అంతా సర్ది పెట్టుకుని ఉంది. ఈలోగా మేము వచ్చాము. హాల్లో కొన్ని ఫొటోస్ ఇక్కడ కనిపిస్తుంది చూసారా, అది జాడీ. అది ఆ చివరోటి ఈ చివరోటి చూసారా పెట్టింది. పాత జాడీలకు రంగు వేసేసి డిజైన్స్ వేసి డెకరేటివ్గా పెట్టింది అనమాట. వాళ్ళ పాప, అదే వాళ్ళ ఫ్యామిలీ ఫోటో, వాళ్ళ అబ్బాయి, వాళ్ళకి అబ్బాయి అమ్మాయి, అమ్మాయికి మ్యారేజ్ అయింది, హైదరాబాద్లో ఉంటున్నారు. అబ్బాయి ఉద్యోగం చేస్తున్నాడు, అబ్బాయి కూడా హైదరాబాద్లో ఉంటున్నాడు. ఇదండి జాడీ చూసారా, డిజైన్ ఆ అమ్మాయి వేసింది. ఇంకా డైనింగ్ టేబుల్, ఇంకా ఇవన్నీ మామూలే అనుకోండి.
ఏం చెప్తాం, ప్రతిదీ కూడా చూస్తున్నారు కదా. ఇదొక బాల్కనీ ఒకవైపు, ఇది వంటగది. వంటగది నుండి ఆ హాల్లోకి అలా కనిపిస్తూ ఉంటారనమాట. బాగుంటుందండి వాళ్ళ ఇల్లు. మొన్నే తీసుకున్నారు. 3 స్టేర్లు, వాళ్ళది 2వ ఫ్లోర్ అనమాట. వంటగదిలో కబోర్డ్స్ అవన్నీ ఇంకా నీట్గానే ఉంటాయి. ఈ మధ్యనే తీసుకున్నారండి, దగ్గర దగ్గర సంవత్సరం అవుతుంది ఇల్లు తీసుకుని. స్లోగా చూపిస్తున్నాను మీకు. ఇది ఒక బెడ్రూము. వీళ్ళు అంతా కూడా మంచాలు రోజు వుడ్ ఏదో అంటారండి, అది కర్ర కొనుక్కుని చేయించుకున్నారో ఏంటో తెలియదు కానీ బ్లాక్గా ఉంటాయి వాళ్ళ ఇంట్లో. అన్నీ వెరైటీగా ఉంటాయి వాళ్ళ ఇంట్లోని. బయట కొన్నారో చేయించారో తెలీదు. అదే కబోర్డ్స్. ఇంక బాత్రూంలో కబోర్డ్ లోపల ఏం చూపించట్లేదండి, పై పైన చూపిస్తున్నాను కదా, అదనమాట. చూసేసి ఎలా ఉందో చెప్పండి. బెడ్రూమ్లో రాధాకృష్ణులు పెట్టుకుంటే మంచిదంట, అందుకని వాళ్ళు ఫోటో పెట్టుకున్నారు. బెడ్రూమ్లోంచి బయటికి చూస్తే కనిపిస్తుంది. ఇదేమో ఇది హాల్లోంచి వేరే బాల్కనీ అనమాట. బయట బట్టలు అవి ఆరేసుకోవడానికి వాషింగ్ మిషను అవన్నీ ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఇది ఒక బాత్రూము. ఇవన్నీ ఇంకా ఇల్లు తీయటం అయిపోయింది. నర్సరీకి వచ్చాము, కడియం. అక్కడ కుండీలు చూసారా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఆ కుండీలు 3,000 అంటండి, 3,000 పైనే ఒక్కొక్కటి కూడా. ఫైబర్ అంట, చాలా బాగున్నాయి తేలిగ్గాని. చూడ్డానికి సిమెంట్ కుండీల్లాగా ఉన్నాయి కానీ చాలా తేలిగ్గా ఉన్నాయి. రేట్ చూసేటప్పటికి బాబోయ్ అనిపించింది. మా తమ్ముడాళ్ళు కొన్ని మొక్కలు తీసుకుందాము, కొన్ని కుండీలు కొనుక్కోవడానికి వచ్చారనమాట. ఖాళీగా ఉండటం ఎందుకనేసి మీరందరూ చూసి ఆనందిస్తారని చిన్న హోమ్ టూరు, ఈ మొక్కల టూరు ప్లాన్ చేశాను అనమాట. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అనమాట. వాటి గురించి మనకు తెలీదు. చూసారా బాన్సాయి ఎంత బాగున్నాయో, చక్కగానే భలే మెలికలు తిప్పి పెట్టారనమాట. చూడడానికి చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న మొక్కలు. ఇంకా బయటికి వెళ్తే ఇక్కడ లోపల స్టోరేజ్ అనమాట. కుండీలు అయ్యి చాలా ఎక్కువగా లోపల ఉంటాయన్నమాట, హోల్సేల్గా అమ్ముతారు. ఇంక ఇదంతా నర్సరీ అనమాట. అన్ని రకాల మొక్కలు ఉంటాయన్నమాట బయట.
అదే మొత్తం అన్ని రకాల మొక్కలు ఉంటాయన్నమాట. ఇదేమో కుండీలు ఉండేది ఇల్లు అన్నమాట. ఇల్లు అదే ఏమనాలో తెలియట్లేదు నాకు. ఆఫీస్ రూమ్ అన్నీ ఈ కుండీలు, ఆఫీస్ రూము, మొక్కలు అన్నీ కూడా లోపల ఉంటాయి అన్నమాట. ఇవన్నీ హోల్సేల్గా చూపిస్తారనమాట. ఇవన్నీ మొక్కలు, తోట. వీడియో తీస్తాను వీడియో తీస్తానని మా తమ్ముడు ఫోన్ నాక్కుని ఏదో ఆడ ఇష్టమైనట్టు తీసి పాడేసాడు. ఒకటి సరిగ్గా తీయలేదు. ఏంట్రా అంటే తీస్తున్నాను కదా అన్నాడు. సరే ఏదో ఒకటి అనేసి ఎండ ఓ పక్క నుంచి బీభత్సమైన ఎండ. అప్పటికి 4:30 4 అవుతుందండి మేము నర్సరీకి వచ్చేటప్పటికి. కడియం నర్సరీ మొక్కలు అయితే బాగున్నాయి. వెళ్ళక ముందు నుంచి ఏం తీసుకోకూడదు అనుకుంటాం. వెళ్ళిన తర్వాత అప్పటికే నా ఒళ్ళంతా తడిసిపోయింది ఎండకే. ఆడో పిచ్చ పిచ్చగా తీసేస్తున్నాడు వీడియో మా తమ్ముడు. ఎక్కడ తీయాలో ఏంటో ఆడికే తెలియట్లేదు, గిరగిరా తిప్పేస్తున్నాడు వీడియోని. అందుకనే స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతుంది, ఏమీ అనుకోకండి. ఆ మొక్కలో చూపించే అమ్మాయి. మేము ఒక మామిడి మొక్క, 2 జామ మొక్కలు, ఒక తెల్ల నేరేడు తీసుకున్నామండి. కానీ తెల్ల నేరేడు తీసుకోండి. నేను ఒక మొక్క తీసుకున్నాను ఇది వరకు, మొన్న కాయలు కాసింది, మీకు వీడియోలో పెట్టాను, చూసి ఎంతమంది చూసారో తెలియదు కానీ చాలా టేస్ట్గా ఉందండి, చాలా రుచిగా ఉన్నాయి కాయలు. మీరందరూ నేను అది చెప్పడంతో ఇప్పుడు అవి తీసుకోవడానికి ఇక్కడికి వచ్చారు. ఇది చూసారా మొక్క, అవి ఆకులండి, ఎలాడియన్ని ఆకులు. నేను ఏయో కాయలేమో అనుకున్నాను, కానీ కాదు, కాయలు కాదు ఈ మొక్కలు. సరిగ్గా తీరా అంటే తీయలేదు. ఏంటో ఆడికి నచ్చినట్టు తీసుకుంటూ పోయాడు అనమాట. ఒక్కచోట నిలబడలేదు. పరీక్షగా చూద్దాము అంటే చూడనివ్వకుండా ఏంటో గడిబిడిగా గడిబిడిగా తీసి పడేసాడు. తీరా ఇంటికి వచ్చి వీడియో చూస్తే నాకే ప్రాణం అప్పలేదు వీడియో అప్లోడ్ చేయడానికి. కానీ తప్పదు, ఏదో ఒకటిలే ఎలాగోలాగా చూస్తారా అన్నట్టుగా అప్లోడ్ చేశాను వీడియో. ఏమీ అనుకోకండి వీడియో ఇలా ఉందనేసి నాకే కొంచెం ఇది అనిపించింది. వీడియోలు తీయటం చాలామందికి రాదు, ఏదో తీసేస్తున్నాం అనుకుంటారు కానీ ఒక స్లోగా తీసుకుంటేనే మనకి క్లియర్గా ఉంటుందండి. అలా ఇష్టమైనట్టు తీసేస్తే మనకి అర్థం కాదు, ఏది చూడాలో తెలియదు, అలా ఉంటుందన్నమాట. అదండి మా చెల్లి ఇల్లు హోమ్ టూరు, కడియం నర్సరీ.
మీకు నచ్చుద్ది అని ఈ వీడియో అనుకుంటున్నాను. మీరందరూ చూస్తారని ఆశిస్తూ, కొత్తవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, పాతవారు చూసి ఒక లైక్ ఇవ్వండి, ఒక కామెంట్ పెట్టండి, ఎలా ఉందో చెప్పండి. మొన్న వీడియో పెట్టాను, ఏ రకమైన స్పందన లేదు. ఏదో ఒక 100 మంది కూడా యూస్ రాలేదు నాకు. ఏదో ఇంకా పెడుతున్నాను అలాగా. మీ అందరూ ఆదరిస్తారని ఆశ కొద్దిగా గొప్ప. ఇవండి కుండీలు చూసారా? లోపల ఇది లోపల కుండీలు ఎలా ఉన్నాయో చూసారా? చాలా బాగున్నాయి కదండి. అవన్నీ వేల మీద ఉన్నాయి, మనం కొనుక్కోలేము. మీరు కూడా ఎవరైనా దగ్గరలో ఉంటే చూడండి, నర్సరీలకి వెళ్ళండి, మొక్కల్ని ఆస్వాదించండి, వీలైతే కొనుక్కోండి. బాయ్ అండి.